కృత్రిమ కృత్రిమ పరికరాలను తయారు చేసే కేంద్రం డోన్ పట్టణం సమీపంలో ఉన్నటువంటి జగదుర్తి వద్ద ఈ పరికరాల తయారీ కేంద్రాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే సెక్రెడ్ సంస్థ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి చైర్ చైర్మన్ ఇక్కడ ఉన్నారు మనతో పాటు. ఆయన ఆయనతో కొన్ని వివ విషయాలను అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు మనకు వి వికలాంగుల తయారీ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈ వికలాంగుల తయారీ కేంద్రంలో ఉన్నటువంటి పరికరాలు దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏమైనా చెప్పగలుగుతారా?
సేక్రెడ్ సంస్థ డోన్ పట్టణం సమీపంలో జగదుర్తి హైవే వద్ద ఈ దివ్యాంగుల కృత్రిమ అవయవాల పరికరాల కేంద్రాన్ని స్థాపించడం జరిగింది. మరి ఈ కేంద్ర ఈ కేంద్రము ముఖ్యంగా వికలాంగులకు అవసరమైనటువంటి పరికరాలని సప్లై చేయడం, తర్వాత గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వికలాంగులు కర్నూలు జిల్లాలో ఉన్న కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, అలాగే తెలంగాణ నుంచి కూడా, ఎందుకంటే హైవే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సెంటర్కి వచ్చి వాళ్ళు దివ్య సహాయ పరికరాల కేంద్రాలను సహాయ పరికరాలను పొందవచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ పరికరాలని తయారు చేయటానికి మేము ఆర్థికంగా మరి కొంత వికలాంగులతో వాళ్ళ ఆర్థికంగా పే చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. ఉచితంగా ఇవ్వటానికి మరి రేపొద్దున చాలామంది వికలాంగులు ఉంటారు.
సార్, ఇక్కడ వికలాంగుల తయారీ కేంద్రాలు అంటే స్టేట్లో అంటే ఎన్ని కేంద్రాలు ఉన్నాయి?
నాకు తెలిసి దగ్గర గోదావరి సైడు ఒక ఏడు ఎనిమిది పనిచేస్తున్నాయి. అలాగే రాయలసీమ సైడు ఒక ఆరు వరకు ఆరు కేంద్రాలు అనంతపురం జిల్లా కావచ్చు, చిత్తూరు కావచ్చు, మరి అన కర్నూలు జిల్లాలో ఒక ఏ ఎనిమిది కేంద్రాలు పనిచేస్తున్నాయి.
ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వికలాంగుల కేంద్రాలు తయారీలు ఉన్నాయి? అంటే కేవలం ఇక్కడ ఉమ్మడి జిల్లా కర్నూలు ఉన్నటువంటి ప్రాంతాలలోనే మీరు ఏర్పాటు చేయడం జరిగిందా? అంటే ఇంకా విస్తరించే అవకాశం ఏమైనా ఉందా?
సో ప్రస్తుతము మా ఆర్థిక పరిస్థితిని బట్టి ముందు ఏం చేయాలనేది అక్కడ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వచ్చి అడిగారు, మాకు ఈ సెంటర్ ఉంటే ఇక్కడ ఉన్న అందరూ కూడా సా పరికరాల్ని మీరు సప్లై చేస్తే మేము స్వతంత్రంగా మా అంతటి మేము పని చేసుకోగలం. సో మేము ప్రతి చోట పని, వ్యవసాయం పని చేయొచ్చు, తర్వాత వ్యాపారం కావచ్చు, ఏదైనా కానీ ఈ పరికరాలు ఉన్న దానివల్ల మేము నడవటానికి, పని చేసుకోవటానికి చాలా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి సేక్రెడ్ సంస్థ ఈ సెంటర్ని నెలకొల్పితే మాకు తప్పకుండా మేమందరూ దీన్ని ఉపయోగించుకుంటాము అనేది. తర్వాత స్టేట్లో మరి చాలా జిల్లాల్లో ఈ కేంద్రాలు ఉన్నాయి. ఒకవైపు స్వచ్ఛంద సంస్థలు, అలాగే ప్రభుత్వ సంస్థలు కూడా ఈ కేంద్రాన్ని స్థాపించడం జరుగుతుంది.
ఈ కేంద్రాల ద్వారా అంటే ఈ పరికరాలను అంటే వికలాంగులకు ఉచితంగా ఇవ్వబోతున్నారా, లేదంటే వాటికి ఏమన్నా అంటే పర్సంటేజ్ లేదంటే ఏ రూపంలో ఇస్తున్నారు? వికలాంగులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఇవి ఎవరెవరికి ఉపయోగపడతాయి, అంటే ఎంతటి పర్సంటేజ్ ఉంటున్నటువంటి వ్యక్తులకు?
మేము స్థాపించినప్పుడు ఈ పరికరాల కేంద్రాన్ని స్థాపించినప్పుడు ఉచితంగా ఇచ్చ ఇవ్వడం జరిగింది. కానీ చాలామంది వికలాంగులు వాటిని ఉపయోగించకుండా ఎక్కడో మూలనో లేకుంటే ఒక దొడ్డిలోనో లేకుంటే పైన మచ్చల్లోనో ఇండ్లలోనూ దుమ్ము బట్టి ఇది చేయడం జరిగింది. అందుకనే మేమేమనుకున్నామంటే సేక్రెడ్ స్వచ్ఛంద సంస్థ ఉచితంగా ఇస్తే చాలామంది ఉపయోగించరు, కాబట్టి వాళ్ళు కూడా భాగస్వామ్యం కావాలి. ఆర్థికంగా భాగస్వామ్యం అయితేనే వాళ్ళు అప్పుడు గుర్తిస్తారు, వా వాటి విలువ ఎంతవరకు తెలుస్తుంది అనేది వాళ్ళు గుర్తిస్తారనే ఉద్దేశంతో మేము ఛార్జ్ చేస్తున్నాం.
ఈ సెక్రెడ్ సంస్థ ద్వారా వికలాంగులైనటువంటి కొంతమందికి అంటే ఆపరేషన్లు చేయించడం కానీ వాళ్ళు సక్సెస్గా నడవగలిగినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
మేము ఈ కేంద్రం వల్లనే వికలాంగులను వాళ్ళని పరీక్షించడం, వారికి కావాల్సినటువంటి పరికరాలు అవసరమా లేదా ఆపరేషన్లు అవసరమా, అలాగే ఫిజియోథెరపీ అవసరమా, స్పీచ్ థెరపీ అవసరమా, ఎలాంటి పనిముట్లు ఎట్లాంటి సౌకర్యాలు కావాలి అనేది అసెస్మెంట్ క్యాంపులాగా మేము గ్రామాల్లో ప్రతి మండలంలోనూ రెండు మూడు చోట్ల క్యాంపులు ఆర్గనైజ్ చేసి వాళ్ళకు టెక్నీషియన్సు, తర్వాత ఫిజియోథెరపిస్టు, అలాగే స్పీచ్ థెరపిస్టు వెళ్ళి నిర్ణయం నిర్ణయం చేస్తారనమాట. ఆ విధంగానే తర్వాత వాళ్ళకు అవసరం ఉంటే సర్జరీ చేయడానికి మరి తిరుపతి బర్డ్ హాస్పిటల్ మాకు చాలా సహాయం సపోర్ట్ చేస్తూ ఉంది. ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నారు.
అంటే వీరికైతే ఉచితంగా ఇవ్వడం అంటే జరగదంటారా?
ఇప్పుడు ప్రస్తుతం మా అనుభవంలో మేము చూసాం కాబట్టి ఉచితంగా ఇస్తే దాని విలువ గుర్తించరు అనేది ఒకటి. ఎందుకంటే శాస్త్రమే చెప్తుంది, కాసిచ్చి కర్మ పోగొట్టుకోవాలనే ఒక మనకు పెద్దలు ఆ శాస్త్రం చెప్పారు. అందువల్లనే మేము ఉచితంగా ఇస్తే వాళ్ళు సద్వినియోగం చేసుకోరనే ఉద్దేశంతో మేము మరి ఆర్థికంగా వాళ్ళ భాగస్వామ్యం కూడా కావాలనే ఉద్దేశంతో ఈ పరి పరి తయారీ కేంద్రంని నిరంతరము సాగాలంటే వాళ్ళ భాగస్వామ్యం ఉండాలి మనం అనేది మేము గుర్తించాం.
ఇప్పుడు మనకైతే ఇక్కడ తిప్పన్న గారు సెక్రటరీ సంస్థ డైరెక్టర్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వికలాంగులు ఎవరైతే ఉంటారో డోనికి పట్టణ సమీపంలో కానీ లేదంటే ఇక్కడ హైవే సమీపంలో ఎక్కడ ఎవరైనా కూడా ఏ ప్రాంతాల నుంచి వచ్చినా కూడా ఇక్కడ పరికరాలు ఉంటాయి. వికలాంగులు ఎవరైనా కూడా అంటే చిన్నప్పటి నుంచి ఎవరికైనా కానీ అంటే సుమారుగా డెబ్బై సంవత్సరాల వయసు వరకు కూడా ఇక్కడ పరికరాలను తయారు చేసే కేంద్రాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. అయితే ఎటువంటి ఉచితానికి కూడా మేము ఇక్కడ ఇవ్వడానికి అయితే కుదరదు. కాకపోతే ఎవరైనా పేదలు ఉంటే కూడా ఆ, వారి కోసం ఆ, చిన్న పర్సంటేజ్ కానీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆ, డైరెక్టర్ తిప్పన్న గారు చెప్తున్నారు. YGN news.